కొండాపూర్ డివిజన్ Madhapurలో నూతనంగా ఏర్పాటు చేసిన చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ను ఆదివారం మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ, ప్రముఖ పారిశ్రామికవేత్త టి సుబ్బిరామిరెడ్డి, స్థానిక MLA Arikapudi Gandhi, corporator Uppalapati Srikanth, Zaheerabad MP Suresh Kumar షట్కర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా Chennai fertility centre chairman VM Thomas మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటు చేసిన సెంటర్లో సమగ్ర సంతానోత్పత్తికి పరిష్కారాలు లభిస్తాయని తెలిపారు. చెన్నై, హైదరాబాద్, కోల్కతా, తిరుపతి, పాండిచ్చేరిలలో తమ సేవలను అందిస్తున్నట్లు తెలిపారు. అంతర్జాతీయంగా బంగ్లాదేశ్, దుబాయ్లలో కూడా సేవలను అందిస్తున్నామన్నారు.
Thomas famous doctor, scientist, భారతదేశంలో కొత్త టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసి బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యాడు. హైదరాబాద్ నగరానికి ఈరోజు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభా గౌడు, అజయ్ గౌడు వాళ్ళిద్దరు మంచి అంటే యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్. నేను ఎప్పుడు వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్స్ చెప్పి మెచ్చుకుంటూ ఉంటాను. ఈరోజు యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ప్రభా గౌడ్, అజయ్ గౌడ్, ఇటు థామస్, వీళ్ళ కాంబినేషన్లో హైదరాబాద్ నగరంలో ఈ న్యూ టెక్నాలజీ అంటే పిల్లలు లేని వాళ్ళు ఎంతో మనసు బాధపడుతుంటారు. చాలామందికి పిల్లలు లేనప్పుడు వాళ్ళ బాధ ఎలా తీర్చాలనేటువంటి ఆ కోరికని ఇప్పుడు బహుశా భగవంతుడు వీళ్ళ రూపంలో వీళ్ళకి ఆ టెక్నాలజీ ఇచ్చి థామస్ రూపంలో ఈ ప్రజలకి సర్వీస్ చేస్తున్నాడు. నిజం చెప్పాలి అంటే ప్రతి మానవుడికి పిల్లలు కావాలని ఎప్పుడు కలలు కంటారు. 95% పిల్లలు కలుగుతారు, కొంతమంది పిల్లలు పుట్టరు. సో వాళ్ళు బాధ అంతా ఇంత కాదు. ఆ బాధను నివారించడానికి ఇది బ్రహ్మాండంగా ఈ న్యూ సైన్స్ టెక్నాలజీ వరల్డ్లో ఫేమస్గా 60,000 మంది పిల్లలు ఇంతవరకు భారతదేశంలో తయారు చేశారని, ఇది సక్సెస్ అయిందని చెప్పి తెలిసింది. సంతోషం. నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో హైదరాబాద్ ఈ చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ ఇండియాలో నెంబర్ 1 కావాలని నేను అభినందిస్తున్నాను.
Thank you so much Doctor Thomas sir. మాకు హెల్దీ బేబీ ఇచ్చినందుకు, మాకు బెస్ట్ లైఫ్ని ప్రజెంట్ చేసినందుకు thank you so much. ఎందుకంటే మాకు నేను యాజ్ ఏ నర్సింగ్ ఆఫీసర్ చాలా హాస్పిటల్స్ తిరిగాను, యాజ్ బాంబే కూడా వెళ్ళాను నేను దీనికోసం. కానీ మాకు ఎక్కడ హోప్ లేకుండే. మాకు థామస్ సార్ చాలా అంటే మాకు స్టెమ్ సెల్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. తెలంగాణలో ఓన్లీ నేను ఒక్కదాన్నే స్టెమ్ సెల్ చేసి బేబీకి డెలివరీ అయ్యాను. యాక్చువల్లీ స్టెమ్ సెల్ ఎవరు చేయించలేదు ఇంతవరకు. తెలంగాణ డిస్టిక్లో మనకు యాజ్ ఏ ఆంధ్రప్రదేశ్లో కూడా స్టెమ్ సెల్స్ ఇంకా రాలేదు ఎండోమెట్రియం గురించి. కానీ మాకు స్టెమ్ సెల్స్ ద్వారా ఐవీఎఫ్ బేబీ, హెల్దీ బేబీని డెలివరీ ఇచ్చినందుకు thank you so much. మాలాంటి ఎంతో మంది వాళ్ళకు కూడా ఇలాంటి ఫెసిలిటీస్ రావాలని, అందరికీ హెల్దీ బేబీ అవ్వాలని కోరుకుంటున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ విఎం థామస్. నేను ఐవీఎఫ్ డాక్టర్గా, ఐవీఎఫ్ సైంటిస్ట్గా నా జర్నీ 1998లో స్టార్ట్ చేశాను. సుమారుగా నాకు 26 సంవత్సరాలుగా ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్లో నిపుణుడయ్యాను. ఇంతవరకు సుమారుగా 70,000 మందికి పిల్లలు లేని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ ద్వారా, దాన్నే సైంటిఫిక్గా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అంటాము. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా పిల్లలు లేని వాళ్ళకి సుమారుగా 70,000 మందికి మేము ట్రీట్మెంట్ ద్వారా పిల్లలు పుట్టిస్తున్నాము. మా హెడ్ ఆఫీస్ చెన్నైలో ఉంది, నెల్సన్ మాణిక్యం రోడ్ అమింజికరైలో ఉంది. అక్కడ నుంచి చాలా బ్రాంచ్లు కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కలకత్తాలో మా బ్రాంచ్ ఉంది, అదేవిధంగా తిరుపతిలో మా బ్రాంచ్ ఉంది, పాండిచ్చేరిలో ఉంది, చెన్నైలో ఫర్టిలిటీ సెంటర్, మళ్ళా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది. అన్ని విధాల advance treatment, starting from basic నుంచి అప్ టు స్టెమ్ సెల్స్ వరకు అన్ని అడ్వాన్స్ ట్రీట్మెంట్ మా సెంటర్లో జరుగుతుంది. చెన్నై ఫర్టిలిటీ సెంటర్ యొక్క ముఖ్య అంశం ఏంటంటే, ముఖ్యమైనది ఏంటంటే, మనం ఏదైనా ట్రీట్మెంట్ కావాలంటే ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళే వాళ్ళము, ఇక్కడ నుంచి దుబాయ్ వెళ్ళే వాళ్ళము, లేదంటే ఇక్కడ నుంచి కెనడా, ఆస్ట్రేలియా, యూకే వెళ్ళే వాళ్ళము. దాన్ని అలా తిరిగి రాసిన చరిత్రని తిరిగి రాసిన ఘనత సిఎఫ్సికి దక్కుతుంది. ఎందుకంటే అమెరికా నుంచి, ఆస్ట్రేలియా, సుమారుగా 100 దేశాల నుంచి మన హాస్పిటల్కి ట్రీట్మెంట్ తీసుకోవడానికి అన్ని దేశాల నుంచి వస్తారు. అదేవిధంగా చాలా ఫర్టిలిటీ సెంటర్స్ ఉంటాయి, కానీ విత్ అడ్వాన్స్ ఫెసిలిటీతో నార్మల్గా సక్సెస్ రేట్ 20 నుంచి 30% ఉంటుంది. మన సెంటర్లో ట్రీట్మెంట్కి వస్తే 10 మందికి ట్రీట్మెంట్ చేస్తే 8 నుంచి 9 మంది వాళ్ళ కంటి ముందుగానే ప్రెగ్నెంట్ అవుతారు. ఎందుకంటే more advance technology, experience, transparency, ethical treatment చేస్తాము. అందుకే ఈ హాస్పిటల్ చెన్నై ఫర్టిలిటీ సెంటర్ చాలా పాపులర్ అయింది. సో హైదరాబాద్లో కూడా ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా సర్వీసు చాలా మంది పేషెంట్స్ చెన్నైకి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అందుబాటులో ఇక్కడే ఇవ్వాలని చెప్పేసి మనం ఒక బ్రాంచ్ చెన్నై ఫర్టిలిటీ సెంటర్ అనేది హైదరాబాద్లో ఓపెన్ చేయడం జరుగుతుంది టుడే. ఈ రోజు నుంచే ఇక్కడ అన్ని విధాల ట్రీట్మెంట్, అడ్వాన్స్ ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఆఫ్రికా నుంచి, బంగ్లాదేశ్ నుంచి, అదేవిధంగా శ్రీలంక నుంచి, అన్ని చోట్ల నుంచి పేషెంట్స్ ఆల్రెడీ బుక్ చేస్తున్నారు. తొందరలోనే ఇక్కడ కూడా అన్ని విధాల ట్రీట్మెంట్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. హైదరాబాద్ నగరం పెద్దది కాబట్టి, చాలా ఫాస్ట్ గ్రోయింగ్ సిటీ కాబట్టి, అందుకే సెంటర్ కూడా పెద్దది చేసాం. సుమారుగా 40,000 స్క్వేర్ ఫీట్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్కు హాస్పిటల్ కట్టాము. హైదరాబాద్లోనే 40,000 స్క్వేర్ ఫీట్లో ఉండే ఒకే ఒక ఐవీఎఫ్ సెంటరు చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ మాత్రమే అని చెప్పి మేము గర్వంగా చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ IT sector బాగుంది కాబట్టి, అదేవిధంగా అన్ని విధాల అన్ని ఇండస్ట్రీ గ్రో అవుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా క్యాటరింగ్ చేసేటట్టుగా అన్ని విధాల అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇక్కడ తీసుకొస్తున్నాము. చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ అనేది 2010లో స్టార్ట్ చేశాము. నేను అంతకు ముందుగా రామచంద్ర మెడికల్ కాలేజీలో పనిచేశాను, మెడ్రాస్ మెడికల్ మిషన్ అనే హాస్పిటల్, ట్రిపుల్ ఎం హాస్పిటల్లో పనిచేశాను. ఇలా పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసి అందుబాటులో అందరికి ఉండాలి, కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలని చెప్పేసి నేనే సొంతంగా Chennai Fertility Centre and Research Institute అని పేరు పెట్టి 2010లో స్టార్ట్ చేశాము.